నెల్లూరు జిల్లా రాపూరు మండల ప్రజా పరిషత్ కార్యాలయం ప్రాంగణంలో పెంచలకోన దేవస్థానం మాజీ చైర్మన్ మరియు రాపూరు మండలం తెలుగుదేశం పార్టీ నాయకులు చెన్ను తిరుపాల్ రెడ్డి 52వ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముందుగా కూటమి నాయకులందరూ కలిసి బాణాసంచా పేల్చి కేక్ కట్ చేసి అందరూ కలిసి చిన్న తిరుపాల్ రెడ్డి పుట్టినరోజుకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు నల్లవడ్ల వెంకటరమణారెడ్డి, మోరంరెడ్డి మధురెడ్డి, ఎంఎంటీ సమయం ప్రసాద్, రామిరెడ్డిపల్లి జీవీఆర్, కయ్యూరు మనోహర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మనం రాపూర్లో బీజేపీ, జనసేన, తెలుగుదేశం మూడు పార్టీలకు సంబంధించిన నాయకులందరూ కలిసికట్టుగా మండల ఆఫీస్లో మన పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం మాజీ చైర్మన్ అయినటువంటి మన చెన్ను తిరుపాలరెడ్డి అన్నగారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకోవడం జరుగుతుంది. 52వ జన్మదిన శుభాకాంక్షలు ఘనంగా అట్టహాసంగా మన రాపూర్ మండల ఆఫీసులో మనందరం కలిసికట్టుగా పార్టీలకు అతీతంగా రాపూర్ మండల సేవకుడిగా గుర్తించి అందరూ ఇక్కడ రావడం జరిగింది. 52వ జన్మదిన శుభాకాంక్షలు అందరికీ తెలియపరుస్తున్నాం.
బర్త్డే ఎవరిది? రమణందా?
అదే కదా.
అంతా ఆయనకే పెడతారు.
వీడియోలో పడుతుంది.
అందరికి పెట్టుకోండి.
వెనక బ్యానర్ పడాలి.
ఈ పిల్లని.
అవును సార్.